అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, కరెంటు బిల్లు కట్టేవారికి ముఖ్య ప్రకటన. వివరాలైతే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి ఈ సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాం. ఏపీలో ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నట్లు కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. కరెంటు ఛార్జీలకు సంబంధించి ఇప్పటికే విద్యుత్ శాఖ క్లారిటీ ఇచ్చినా కొందరిలో ఆందోళనలు కొనసాగుతున్నాయి. పవర్ ఛార్జీల పెంపుపై ఇప్పటికే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ కమ్యూనిటీల పార్టీలు ధర్నాలు, నిరసన వ్యక్తం చేశాయి. అప్పటి నుంచి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోతున్నారంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టత ఇచ్చారు. ఆయన అధ్యక్షతన అమరావతిలోని గురువారం కేబినెట్ భేటీ జరిగింది. ఈ సందర్భంగా విద్యుత్ ఛార్జీల పెంపు అంశం చర్చకు వచ్చింది. దీంతో కరెంటు ఛార్జీలు పెంచేందుకు వీలు లేదని తేల్చి చెప్పారు. అవకాశం ఉంటే విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని మంత్రులకు సూచించారు. సూర్యఘర్, పీఎం కుసుమ్ పథకాలను రాష్ట్రంలో వేగంగా అమలయ్యేలా ఆదేశాలివ్వాలన్నారు. వేసవి సెలవులు ముగిసి స్కూలు పునర్ప్రారంభమయ్యేలోపు డీఎస్పీ పోస్టులు భర్తీ చేయాలని మంత్రులతో పాటు అధికారులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఈ ప్రకటనతో రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు లేదనే విషయాన్ని ఇప్పటికైనా వైసీపీ నేతలు గుర్తించాలని టీడీపీ నేతలు కౌంటర్లు వేస్తున్నారు. Thank you for watching this video.